పేరుతో బుక్కుల పేరుతో దోపిడీ అరికట్టాలని పలుమార్లు ఈ DO గారికి, ఎంఈఓ గారికి, కలెక్టర్ గారికి విన్నవిస్తే మరి ఏ విధంగా కూడా చర్యలు తీసుకోకపోవడం సిగ్గు సిగ్గు. అదేవిధంగా కృష్ణవేణి పాఠశాల యజమాని అరాచకంగా నడి రోడ్డు పైన బుక్కులను పెట్టి ఎనిమిది వేలు పదివేలకు అమ్ముతూ మరి పట్టపగలు అమ్ముతుంటా కూడా ఈ మండల ఎంఈఓ వారి పైన చర్యలు తీసుకోవడం దేనికి సంకేతం? మరి ఈ రకంగా ఐజ మండల ప్రైవేట్ యాజమాన్యాలు మరి విద్యార్థి సంఘాలు బుక్కులను పట్టించి సీజ్ చేస్తే కూడా మరి ఆ విద్యార్థి సంఘాల మీదకి డ్రైవర్లు, టీచర్లు, అక్కడ పనిచేసే వర్కర్స్ దాడికి పంపించడం ఎంతవరకు కరెక్ట్? మరి ప్రైవేటు యజమానులు గూండాలుగా పనిచేస్తున్నారా, లేకుంటే విద్యార్థులకు విద్య చెప్తున్నారా, లేకుంటే రాజకీయం చేస్తున్నారా యాజమాన్యంలో? మరి ఇవాళ అన్ని విద్యార్థి సంఘాల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ ప్రైవేట్ యజమానులందరూ కూడా మరి ఫీజుల పేరు మీద చేస్తున్నటువంటి దోపిడీని తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిన్న నిన్న దాడి చేసినటువంటి ప్రైవేటు యజమాని శ్రీకృష్ణవేణి కళాశాల యజమాని పాఠశాల యజమాని మధుసూదన్ రెడ్డి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. ఎందుకంటే డ్రైవర్లను పంపించి దాడి చేపిస్తున్నాడు, టీచర్లను తీసుకొచ్చి ఎంఈఓ ఆఫీస్ కాడ ధర్నా చేస్తున్నాడు. ఏంది ఇదంతా అరాచకమని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అందుకోసమే దీనికి ఒత్తాసు పలుకుతున్న ఎంఈఓ, ఐజ మండల ఎంఈఓ వీటన్నిటిని నియంత్రించాలి. కానీ నా చేతుల్లో లేదని ఎత్తేస్తూ ఎత్తేస్తున్నాడు. DO చెప్తే కూడా చేస్తలేడు. కాబట్టి ఈ అక్రమాలకు అన్నిటి కారణమైన ఎంఈఓను తక్షణమే వీళ్ళు వీళ్ళని తొలగి సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా అన్ని విద్యార్థుల సంఘాలతో కలిపి కలెక్టరేట్ ముట్టడిస్తాం. అవసరమైతే మరి ప్రైవేట్ పాఠశాల పైన బంద్ పిలుపునిస్తామని డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో.